Welcome to TAMUKU news. ముందుగా హెడ్లైన్స్. టీకా దుష్ఫలితాలను ఎదుర్కొనేందుకు ఏర్పాట్లు. రాచకొండ పరిధిలో పన్నెండు శాతం నేరాల తగ్గుదల. రైతులను చర్చలకు ఆహ్వానించిన కేంద్రం. రైతుల ఆందోళనలపై అమర్త్య సేన్ కీలక వ్యాఖ్యలు. దక్షిణ కొరియాకు భారత ఆర్మీ చీఫ్. తొలి డ్రైవర్ రహిత రైలు ప్రారంభించిన ప్రధాని మోదీ. ప్రముఖ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ ఇంట విషాదం. వివరాల్లోకి వెళితే, జనవరి నాటికి తెలంగాణలో కోవిడ్ టీకా అందుబాటులోకి రానుందనే అంచనాలతో వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. ఇప్పటికే వైద్యులు, నర్సులు, ఇతర సిబ్బందికి శిక్షణ కార్యక్రమాలు పూర్తయ్యాయి. టీకాకు సంబంధించి దుష్ఫలితాలను ఎదుర్కొనేందుకు వీలుగా పదివేల టీకా కేంద్రాల్లో ప్రత్యేక కిట్ల ఏర్పాటుపై దృష్టి సారించింది. ఒక్కో కేంద్రంలో ఒక్కో కిట్ను ఉంచనున్న క్రమంలో వాటిల్లో ఎలాంటి ఔషధాలు అవసరమో పేర్కొంటూ వైద్య ఆరోగ్య శాఖ స్పష్టమైన ఆదేశాలిచ్చింది. త్వరలో కిట్లను సిద్ధం చేయాలంటూ రాష్ట్ర వైద్య సేవలు, మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థకు ఉత్తర్వులు జారీ చేసింది. పదకొండు కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయలతో ఈ ఔషధాలు, వస్తువుల కొనుగోలుకు అనుమతించింది. లాక్డౌన్ సమయంలో రాచకొండ కమిషనరేట్ పరిధిలోని ప్రజలకు విస్తృత సేవలందించామని సిపి మహేష్ భగవత్ పేర్కొన్నారు. కోవిడ్ నేపథ్యంలో ఈ ఏడాది అనేక సమస్యలు, సవాళ్లు ఎదురైనా వాటిని చాకచక్యంగా పరిష్కరించామని తెలిపారు. వార్షిక నేర నివేదిక విడుదల చేసిన ఆయన పన్నెండు శాతం నేరాలు తగ్గాయని వెల్లడించారు. సామాజిక మాధ్యమాల ద్వారా నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు ఫిర్యాదులు వచ్చాయని, ముప్పై ఆరు కేసులను సీసీ కెమెరాల ద్వారానే ఛేదించామని వివరించారు. నేరాలు చేసిన నిందితులకు యాభై ఒక్క శాతం శిక్షలు పడటంలో రాజీ లేని పోరాటం చేశారని పోలీసులను అభినందించారు. లాక్డౌన్ సమయంలో మాస్కు ధరించని వారు, కోవిడ్ నిబంధనలు ఉల్లంఘించడం సహా ఇతర నేరాలకు పాల్పడిన వారి పట్ల టాస్క్ ఫోర్స్ సిబ్బంది కఠినంగా వ్యవహరించడం వల్లే ఇది సాధ్యమైందన్నారు. హత్యలు ముప్పై ఒక్క శాతం తగ్గగా దోపిడీలు, దొంగతనాలు అరవై శాతం మేర తగ్గాయని పేర్కొన్నారు. దేశంలో అసమ్మతి తెలియచేయడం, పలు సమస్యలపై చర్చించే వేదికలు కుచించుకుపోతున్నాయని నోబెల్ బహుమతి గ్రహీత, ప్రముఖ ఆర్థికవేత్త అమర్త్య సేన్ ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వ్యవసాయ చట్టాలపై రైతులు చేస్తున్న ఆందోళనలకు ఆయన మద్దతు పలికారు. చట్టాలను సమీక్షించాల్సిన అవసరాన్ని తాజా నిరసనలు స్పష్టం చేస్తున్నాయని నొక్కి చెప్పారు. అయితే అంతకు ముందు నిరసన చేస్తున్న రైతులతో చర్చించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రభుత్వానికి సూచించారు. వ్యవసాయ చట్టాల రద్దు కోరుతూ నెల రోజులుగా ఉద్యమిస్తున్న రైతులను కేంద్రం మరోసారి చర్చలకు ఆహ్వానించింది. ఈ నెల ముప్పైన చర్చలు జరిపేందుకు రావాలని రైతు సంఘాలను కోరింది. బుధవారం మధ్యాహ్నం రెండు గంటల నుంచి విజ్ఞాన్ భవన్లో చర్చలు జరిపేందుకు రావాలంటూ నలభై రైతు సంఘాలకు కేంద్ర వ్యవసాయ శాఖ తాజాగా లేఖ రాసింది.
వ్యవసాయ చట్టాలకు సంబంధించిన సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని లేఖలో పేర్కొంది. చర్చలకు రావాలంటూ కేంద్రం రైతు సంఘాలను ఆహ్వానించగా తాము సిద్ధమేనని సంయుక్త కిసాన్ మోర్చా ఇటీవల లేఖ రాసింది. అయితే నాలుగు ప్రతిపాదనలను కేంద్రం ముందుంచుతూ వాటిని ఎజెండాలో చేరిస్తే ఈ నెల ఇరవై తొమ్మిదిన చర్చలకు వస్తామని తెలిపింది. ఈ నేపథ్యంలో కేంద్రం చర్చలకు ఆహ్వానించడం గమనార్హం. భారత army chief general Manoj Mukund Naravane మూడు రోజుల పర్యటన నిమిత్తం నేడు దక్షిణ కొరియాకు ప్రయాణమయ్యారు. రక్షణ రంగంలో ద్వైపాక్షిక సహకార విస్తరణ కోసం ఉన్నత స్థాయి చర్చల్లో పాల్గొంటారని అధికారులు వెల్లడించారు. ఆ దేశం భారత్కు కీలక ఆయుధ సరఫరాదారుగా ఉన్న సంగతి తెలిసిందే. దక్షిణ కొరియా రాజధాని సియోల్లో ఆ దేశ రక్షణ మంత్రితో జనరల్ నరవనే భేటీ కానున్నారు. ఈ సందర్భంగా భారత్ దక్షిణ కొరియా రక్షణ సంబంధాలను గురించి వారు చర్చించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా అక్కడి గాంగ్వాన్ ప్రాంతంలోని కొరియా కంబాట్ ట్రైనింగ్ సెంటర్ను, డేజియాన్ నగరంలోని అడ్వాన్స్ డిఫెన్స్ డెవలప్మెంట్ కేంద్రాన్ని కూడా జనరల్ నరవనే సందర్శిస్తారు. దేశంలోని తొలి డ్రైవర్ రహిత మెట్రో రైలును ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఢిల్లీ మెట్రోకు సంబంధించి పశ్చిమ జనక్పురి బొటానికల్ గార్డెన్ మధ్య ముప్పై ఏడు కిలోమీటర్ల పొడవున్న మెజెంటా లైన్లో ఈ రైలు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రధాని ఆవిష్కరించారు. నేటి నుంచే ఈ సేవలు అందుబాటులోకి రానున్నాయి. ప్రముఖ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ ఇంట విషాదం జరిగింది. ఆయన మాతృమూర్తి కరీమా బేగం సోమవారం చెన్నైలో తుదిశ్వాస విడిచారు. ఆమె మరణానికి గల కారణాలు ఇంకా తెలియరాలేదు. మరోవైపు మాతృమూర్తి మరణంతో రెహమాన్ విషాదంలో మునిగిపోయారు. కరీమా బేగం మృతిపై పలువురు సినీ ప్రముఖులు సంతాపం ప్రకటించారు. పలువురు ప్రముఖులు రెహమాన్కు సానుభూతి వ్యక్తం చేశారు. రేపు ఉదయం ప్రసారమయ్యే మరో న్యూస్ బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. Stay tune to TAMUKU news.